ఇప్పుడే రాజ్యసభ సభ్యులు vemireddy prabhakar reddy గారు దంపతులు వైసీపీకి పార్టీకి ప్రాథమిక సభ్యత్వానికి రాజ్యసభ మెంబర్షిప్కి రాజీనామా చేస్తున్నట్టు చూసాం. నాకు అర్థమైంది ఏంటంటే vemireddy prabhakar reddy పది రూపాయలు దానాలు చేసేవాడు, దాన ధర్మాలు చేసేవాడు, పది మందికి సహాయం చేసేవాడు. ఆయన విపిఆర్ కన్వెన్షన్ పక్కన బ్యూటిఫుల్ ఆ పిల్లలకి, ఆ పేద పిల్లలకి రూపాయి లేకుండా మంచి బ్యూటిఫుల్ స్కూల్ కట్టించారు. అటువంటి దేవాలయాలు ధర్మాలు చేస్తూ ఉంటారు, మంచినీళ్ళ ప్లాంట్లు రా జిల్లా అంతా. అటువంటి వ్యక్తి కూడా అనేమి కుట్రలు కుతంత్రాలు పాలిటీషియన్ కాదు. వైసీపీలో ఏమని లేకపోయినాడంటే ఆ పార్టీ పోకడ ఎట్టుంది రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ఇది, ఇక్కడ జిల్లాల్లో మంత్రులు, అందుకని ఈరోజు ఆయన రిజైన్ చేసినాడు. అటువంటి మంచి వ్యక్తులు ఇద్దరు దంపతులు తెలుగుదేశంలోకి రావాలని అందరం కలిసి ఇప్పుడున్న రాష్ట్ర పరిస్థితులు రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేసుకోవాలా, తెలుగుదేశం జనసేన అధికారంలోకి రావాలా, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని తెలుగుదేశంలోకి చేరాలని చెప్పి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం.
ఏమని vemireddy prabhakar reddy గారు వ్యతిరేకించారు వ్యతిరేకించారు కాబట్టి పంపించారు. vemireddy prabhakar reddy గారు వ్యతిరేకించినా కూడా అభ్యర్థులు టికెట్ ఇచ్చారు. ఏం చేయాలనుకుంటున్నారు మీరు విపిఆర్ గారిని? ఒక పార్లమెంటుకి మీ మీద నమ్మకంతో ఒక అభ్యర్థి పోటీ చేస్తూ ఉంటే ఆ అభ్యర్థికి పార్టీ నైతికంగా ఏ అండా విపిఆర్ గారు అడగలా. పార్టీ పరంగా విపిఆర్ గారు అడిగింది నైతికంగా అండగా ఉండమని. అలా అండగా లేకుండా కుట్రలు కుతంత్రాలు ఈ జిల్లాలో ఉండే కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నేతలు vemireddy prabhakar reddy గారిని ఎలాగైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరం చేయాలా, vemireddy prabhakar reddy గారిని జగన్ గారికి దూరం చేయాలా అన్న కుట్రలు కుతంత్రాలు ఈ జిల్లాలో ఉండే కొంతమంది కీలక నేతలు చేస్తూ ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం వారిని పిలిచి మందలించకుండా వారిని పిలిచి మందలించకుండా తమాషా చూస్తూ వ్యవహరించిన పరిస్థితి ఎంతటి బాధాకరమో ఆలోచన సాగించండి. ఈ పరిస్థితుల్లో vemireddy prabhakar reddy గారు రాజీనామా చేయాల్సి వచ్చింది అన్న విషయం అందరికీ తెలుసు. ఈ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజల పక్షాన ఓ శాసనసభ్యుడిగా నేను vemireddy prabhakar reddy గారిని అర్థిస్తూ ఉన్నా. vemireddy prabhakar reddy గారు, మీరు మీ శ్రేయోభిలాషులతో మాట్లాడి మంచి నిర్ణయం తీసుకోవాలని, తెలుగుదేశం పార్టీలోకి మీరు రావాలని, ఎందుకంటే ప్రజలకి పది రకాల మేళ్లు చేయాలంటే రాజ్యాధికారం చేతిలో ఉండాలా? రాజ్యాధికారం చేతిలో ఉండాలంటే ఒక పార్టీ అండ ఉండాలా? మీలాంటి సంస్కారవంతులు, మీలాంటి వివాద రహితులు, మీలాంటి మంచి వ్యక్తులు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీలో రావాల్సిన అవసరం తెలుగుదేశం పార్టీ ఈ జిల్లాలో ప్రజలందరూ కూడా ఉంది. కాబట్టి vemireddy prabhakar reddy గారు, మిమ్మల్ని అభ్యర్థిస్తూ ఉన్నా, మీరు మంచి మనసు చేసుకుని మీ శ్రేయోభిలాషులతో అందరితో కూడా మాట్లాడి మీరు తెలుగుదేశం పార్టీలో రావాలని, తెలుగుదేశం పార్టీ ద్వారా జిల్లా ప్రజలకి మీరు సేవలు అందించాలని చెప్పని మనస్ఫూర్తిగా vemireddy prabhakar reddy గారిని తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తూ ఉన్నా. మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉన్నా, ఈరోజు రాష్ట్రంలో ఒక జన ప్రభంజనం, తెలుగుదేశం పార్టీ జనసేనకు అనుకూలంగా ఒక జన ప్రభంజనం. యాభై ఏడు శాతం ఓట్లు, నూట అరవై ఎమ్మెల్యే స్థానాలతో తెలుగుదేశం పార్టీ జనసేన ఘన విజయం సాధించబోతుంది. కాబట్టి vemireddy prabhakar reddy గారు మీలా vemireddy prabhakar reddy గారు మీలాంటి పెద్ద మనుషులు, మీలాంటి సంస్కారవంతులు పది మందికి పది రకాలుగా మేళ్లు చేయాలా, అటు సొంత నిధులతో అటు ప్రభుత్వ పరంగా మేలు చేయాలా అన్న ఆలోచన కలిగిన వ్యక్తి పది కాలాల పాటు నెల్లూరు జిల్లాకి మీ సేవలు అత్యంత అవసరం. కాబట్టి మీరు మంచి మనసు చేసుకొని శ్రేయోభిలాషులతో మాట్లాడి, సన్నిహితులతో మాట్లాడి మీరు తెలుగుదేశం పార్టీలోకి రావాలని జిల్లా ప్రజల పక్షాన నేను మిమ్మల్ని వ్యక్తిగతంగా ఆహ్వానిస్తూ ఉన్నా, నా ఆకాంక్షని మీకు తెలియజేస్తూ ఉన్నా. మంచి నిర్ణయం విపిఆర్ గారు తీసుకుంటారని ఆశిస్తూ ఉన్నా.
సార్, మీరు కలిశారు ఇప్పుడు vemireddy prabhakar reddy టీడీపీలోకి రావాలని ఏమైనా కోరారా?
విపిఆర్ గారిని కలిసాము. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసిన దానికి శాలువాతో బొకేతో సత్కరించాము. ఈ లోపల మీడియా సోదరులు అందరూ వచ్చారు. ఇప్పుడు వెళ్ళి మీడియా పరంగా ఏ విధంగా ఆహ్వానించామో వారిని స్వయంగా కూడా ఆ విధంగా ఆహ్వానిస్తాం. ఓకే సార్, ఏం కిరణ్, ఎనీ క్వశ్చన్స్?